ముందుకెళ్తున్నామని చెప్పి ప్లీజ్ సార్ దాని గురించి కూడా ఒకసారి క్లారిటీ.
ఈ ఉద్యోగాలు 22 లక్షల ఉద్యోగాలు అనేటువంటి మన అందరినీ కూలికి పోయే వాళ్ళని కూడా కూలిచ్చి ఉద్యోగస్తులు అంటే కుదరదు. ఉద్యోగస్తులకు ఒక అర్థం ఉంది, దానికి ఒక మినిమం సెక్యూరిటీ ఉండాలి, తర్వాత wage level, minimum wage level act ప్రకారం ఉండాలి. ఇటువంటి అన్ని నామ్స్ ఉన్నాయి. ఆ ప్రకారం ఉద్యోగాలు లెక్కేస్తే అవి 22 లక్షలు ఉండేటువంటి అవకాశం అయితే లేదు. ఏ రాష్ట్రం, ఇప్పుడు andhra pradesh కాదు, ఏ రాష్ట్రంలో కూడా 5 ఏళ్లల్లో అన్ని ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం లేదు. కేంద్ర ప్రభుత్వమే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఆ విషయంలో సక్సెస్ కాలేకపోయింది.
అవును.
కాబట్టి ఒక రాష్ట్రానికి, అది కూడా చిన్న రాష్ట్రానికి, విడిపోయిన తర్వాత చిన్న రాష్ట్రానికి ఆ కేపబిలిటీ లేదు. అయితే దానికన్నా ముఖ్యం ఎకనామిక్ యాక్టివిటీ ఎక్కడుంటే అక్కడికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది. ఉదాహరణకు హైదరాబాద్లో ఎకనామిక్ యాక్టివిటీ ఎక్కువ ఉంది. మనం పిలవకుండానే బీహార్, ఉత్తరప్రదేశ్, తర్వాత ఒరిస్సా ఇటువంటి రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పని దొరుకుతుంది. మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా వస్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఎకనామిక్ యాక్టివిటీని పెంచడం ఎట్లా, దానికి ఖచ్చితంగా ఎంటర్ప్రెన్యూర్ యాక్టివిటీ ఉండాలి. పెట్టుబడులు, నిర్వాహకులు వీళ్ళని ప్రోత్సహించడం ద్వారా ఆ ఎకనామిక్ యాక్టివిటీని పెంచగలం. తర్వాత రెండోది వాటర్ ప్రాజెక్ట్, నీటి ప్రాజెక్టు లేకుండా రూరల్ లెవెల్ ఎంప్లాయ్మెంట్ పెరిగే అవకాశం లేదు. కాబట్టి నీటిపారుదల ప్రాజెక్టులు ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత గ్రామీణ స్థాయిలో పెరిగేటువంటి అవకాశం ఉంది. చూడండి ఇవాళ ఎంత తేడా వచ్చిందో. తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తి 15 మిలియన్ టన్నులు, పంజాబ్ ఉత్పత్తి 16 మిలియన్ టన్నులు, ఆంధ్ర ఉత్పత్తి 30 మిలియన్ టన్నులు. ఆంధ్ర అసలు వరి అన్నా, ఆహార ధాన్యాలన్నా, ఆ ధాన్యాగారం అన్నా అప్పుడు andhra pradesh లో ఆంధ్ర ప్రాంతమే, 2 బ్యారేజీలు ఉన్నాయి కాబట్టి. ఖచ్చితంగా ఒంగోలు, నెల్లూరు, ఇప్పుడున్నటువంటి రాయలసీమ ప్రాంతాలు, ఉత్తరాంధ్ర, వీటన్నిటిలో కూడా ఇరిగేషన్ పెరిగితేనే ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది. అందువల్ల ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. అవి పెరగకుంటే ఎంప్లాయ్మెంట్ పెరిగే అవకాశం లేదు. ఇది ఒకటి. రెండోది, అమ్మఒడి అనేటువంటి పథకం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకం మంచి పథకం. ఎందుకంటే నేషనల్ యావరేజ్ కూడా స్కూల్ లెవెల్లో డ్రాప్ అవుట్ రేటు 30% ఉంటుంది ఇప్పటికి కూడా, ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా. తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ పోయే వరకు అది 70% ఉంటుంది. 30% అండ్ డ్రాప్ అవుట్ అంటే చాలా ఎక్కువ. కాబట్టి దాన్ని తగ్గించడానికి ఇప్పుడు కూడా నేను కాలేజీ నా స్టూడెంట్స్, లెక్చరర్స్, టీచర్స్గా పనిచేసేటటువంటి వాళ్ళని అడిగితే, ఏం లేదు సార్, క్లాసులో 100 ఉంటే 20 మంది వస్తున్నారంటే మిగతా వాళ్ళు ఎడిపోతున్నారంటే పాపం కూలికి పోతున్నారు సార్ అని చెప్తారు. కూలి దొరికే టైంలో కూలికి పోతున్నారు సార్, కూలికి పోంది ఆ కాలేజీకి వచ్చే పరిస్థితి లేదని చెప్తున్నారు. కాబట్టి వీటన్నిటిని అవాయిడ్ చేసి డ్రాప్ అవుట్ రేటు తగ్గించాలంటే అమ్మఒడి ఉపయోగపడింది, దాన్ని కంటిన్యూ చేయాలి. కొన్ని పథకాలు మంచి పథకాలు, ఏదో ఒక ఎక్స్పర్ట్ అడ్వైజ్ చేసి ఉంటే అప్పుడు ఆ అమ్మఒడి పథకం ప్రవేశపెట్టడంలో స్కూల్ ఎడ్యుకేషన్ని దాన్ని కాస్త మంచి పటిష్టంగా చేయాలనుకున్న దాంట్లో ఆ థాట్ వెనకాల ప్రోత్సాహం అప్పుడున్నటువంటి అడ్వైజరు ఆకునూరి మురళి పాత్ర ఉంది. ఆనాడు విద్యాశాఖకు అడ్వైజర్గా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఆయన సరే తెలంగాణలో విద్యా కమిషన్ చైర్మన్ ఉన్నాడు. కాబట్టి ఎవరో ఒక ఎక్స్పర్ట్ లేకపోతే పొలిటికల్ విల్లో ఒక మంచి పథకం అంటే దాన్ని కంటిన్యూ చేయాలి. అది కంటిన్యూ చేయకపోతే నష్టం జరుగుతుంది. పేరు మార్చుకోవచ్చు, అందరూ పేర్లు మారుస్తున్నారు, అమ్మఒడి పోయి తల్లి వందనం అవుతుండొచ్చు. కానీ దాన్ని కంటిన్యూ చేస్తే డ్రాప్ అవుట్ రేటు తగ్గిస్తే మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇవాళ గతంలో ఒక మిస్కాన్సెప్షన్ ఉంది, ఒక 20 ఏళ్ల కింద బాగా పెట్టుబడులు ఉంటే ఉత్పత్తి అని అనుకున్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పీరియన్స్ చూసినాక కాదు కాదు, మానవ వనరులకు కూడా అంత ఇంపార్టెన్స్ ఉంది. మానవ వనరులతోటే ఇవాళ చైనా మిగతా దేశాలకు డిఫరెన్స్ వచ్చింది. అట్లాగే భారతదేశంలో కేరళకు మిగతా రాష్ట్రాలకు డిఫరెన్స్ వచ్చింది. తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్లో కేరళ, ఢిల్లీ ఈ రెండు ప్రభుత్వాల ఆదర్శం అని మిగతా రాష్ట్రాలన్నీ ఈ టీముల్ని పంపుతున్నాయి స్టడీ చేసి రమ్మని. కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ బేసిస్ కాబట్టి ఎడ్యుకేషన్కు ఖచ్చితంగా దాని ఇంపార్టెన్స్ తగ్గించకుండా ఈ పథకం ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఉన్నత వర్గాలన్నీ పోయి ఎక్కడో హైదరాబాదు, మద్రాసు
ఉపయోగపడుతుంది, కానీ ఈ సంవత్సరం అయితే ఇంకా లేదుగా, కంటిన్యూ వస్తున్నటువంటి ప్రాసెస్ ఒక ఇయర్ అయితే బ్రేక్ అయింది
లేదు, కంటిన్యూ చేయాలి. ఎస్, బ్రేక్ అయింది, కంటిన్యూ చేయాలి. దాన్ని నామ్స్ మార్చుకోవచ్చు. ఎందుకంటే ఉన్నత వర్గాలు ఇప్పుడు చదివించేటువంటి పబ్లిక్ స్కూళ్ళకి ఇవ్వాలనా లేదా, అసలు అందరికి ఇవ్వటం కరెక్టా కాదా, హైలీ పెయిడ్ ఉన్నటువంటి స్కూల్స్లో ఉన్నటువంటి వాటికి ఇవ్వచ్చా లేదా, ఇటువంటి డిస్క్రిమినేషన్ పాటించవచ్చు.
స్కూల్స్కి.
కాబట్టి లోయర్ మిడిల్ క్లాస్ నుంచి పోతున్నటువంటి పిల్లల్లో డ్రాప్ అవుట్ లేకుంటుంటే ఈ మన ఆంధ్రప్రదేశ్కు దీర్ఘకాలంలో ప్రగతి సాధించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ మనం గుజరాత్, మహారాష్ట్ర ఫారెన్ క్యాపిటల్ అయినా ఎట్లయితే వస్తుంది అనుకుంటున్నామో కేరళ కూడా అట్లా వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే వాళ్ళ వాళ్ళ ఉన్నటువంటి మానవ హ్యూమన్ రిసోర్స్ చదువుకున్న వాళ్ళంతా పోయి దరిదాపు అరబ్ కంట్రీస్ అన్నిట్లో నర్సులుగా, టీచర్స్గా కేరళ వాళ్ళు ఎక్కువ పనిచేస్తున్నారు. మా ఆంధ్రప్రదేశ్ నుంచి, తమిళనాడు నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా అమెరికా పోయి ఎట్లా చేస్తున్నారో కేరళ నుంచి అట్లా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు ఫారెన్ మనీ వస్తుంది, కేరళ క్రెడిట్ అవుతుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు భారతదేశానికి 120 ఉన్న ఫారెన్ రిజర్వ్స్ లో 650 బిలియన్ డాలర్లు, 120 బిలియన్ డాలర్లు ఫారెనర్స్ కుటుంబాలు పంపిస్తే క్రెడిట్ అయినటువంటి, అట్లా కేరళకు కూడా క్రెడిట్ అవుతుంది. కాబట్టి మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎట్లా మానవ వనరులు పెంచుకుంటే భవిష్యత్తులో వీళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వాలని లేదు. వాళ్ళ స్కిల్స్ ఉంటే అన్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా పోయి ఉద్యోగాలు చేస్తారు, తర్వాత విదేశాల్లో కూడా ఉద్యోగం చేస్తారు.
విదేశాల్లో కూడా చేసుకుంటున్నారు కదా. అవును, ఎస్,
కాబట్టి అవంతా ఆ మనీ అంతా కూడా సర్ప్లస్ మనీ ఆంధ్రప్రదేశ్కు క్రెడిట్ అవుతుంది, డెవలప్ అవుతుంది.
ఓకే.
కాబట్టి చాలా ఇంపార్టెన్స్ ఉంది దానికి. ఎన్డీఏ ప్రభుత్వం ఇమీడియట్ గా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ 1 నుంచే దాని మీద తయారు కావటం అవసరం.
ఎస్ కిరణ్ గారు, ఏంటి ఇంతకు ముందు వరకు పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగ